Welcome to J P News.
శ్రీకాళహస్తి market committee ప్రమాణ స్వీకారం. శ్రీకాళహస్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సారథ్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చెంచయ్య నాయుడు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే ప్రతి ఒక్కరికి గుర్తింపు పదవిలు లభిస్తాయని, రైతు పక్షపాతి చంద్రన్న రైతు రాజ్యం తెచ్చారని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి సవిత అన్నారు. శ్రీకాళహస్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా చేపట్టారు. స్థానిక పిఆర్ అతిథి గృహం నుండి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సారథ్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చెంచయ్య నాయుడు ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ చేపట్టారు. పట్టణ నాలుగు మాడవీధుల మీదుగా మార్కెట్ కమిటీకి ర్యాలీ చేరుకుంది. అనంతరం ఏర్పాటు చేసిన వేదికపై నుండి మార్కెట్ కమిటీ చైర్మన్గా చెంచయ్య నాయుడు, వైస్ చైర్మన్గా గంగిరెడ్డి సభ్యులచే మార్కెట్ కమిటీ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ప్రమాణ స్వీకారానికి మంత్రి సవిత, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎమ్మెల్యేలు Bojjala Sudheer Reddy, Pulivarthi Nani, Muralimohan, TUDA chairman Dollar Diwakar Reddy, Yadava corporation chairman Narasimha Yadav, S A P chairman Ravi Naidu తదితర టీడీపీ ప్రముఖులు హాజరయ్యారు. రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి సవిత మాట్లాడుతూ పార్టీని నమ్ముకొని పనిచేస్తే పదవులు, గుర్తింపు లభిస్తాయని ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేష్ ప్రతి కార్యకర్త కష్టాన్ని గుర్తిస్తారన్నారు. కోటి మీ ప్రభుత్వం రైతులకు వంటకాలు నిలబడిందన్నారు. తమ కుటుంబానికి అండగా నిలబడిన పార్టీ కార్యకర్తల రుణం తీర్చుకోలేనిదని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు.
బొజ్జల బొజ్జల అనేటట్టుగా జనాలు ఇక్కడ ఈరోజు వచ్చారు. ఇక్కడ ఇంతమందిని ఇంత పెట్టుకోవాలంటే ఇంతమందికి ప్రజలకి ఎన్నెన్నో మంచి పనులు చేస్తుంటే కానీ ఇంతమంది జనాలు ఇక్కడ రావటం, ఒక మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకారానికి ఇన్ని వేలాది మంది రావటం అనేది చాలా హిస్టరీగా ఈరోజు. అందులో కూడా ఎప్పుడు కూడా చెంచయ్య గారు మీకు సపోర్ట్ గా ఉండి రైతులకు పక్కన ఇంకా మంచి పొజిషన్స్ తీసుకుని వస్తానని నేను భావిస్తూ, టైం లేదు దానివల్ల ఇంకా చాలా మంది మాట్లాడాలి, అవకాశం పెడుతుందని చెప్పారు. సో కాబట్టి ఈ అవకాశం ప్రతి ఒక్కరు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
సభాధ్యక్షులు కాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి అన్న గారికి.
స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. నాలుగు మండలాలు మహిళా అధ్యక్షురాలు కూడా కొద్ది నిమిషాలలో ప్రారంభమవుతుంది. తొందరగా రావాల్సిందిగా కోరుచున్నాం. రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మన ఎన్టీ రామారావు గారికి
అందరికీ కూడా స్వాగతం చెప్తూ, ప్రింట్ మీడియా చెప్తూ, ఈరోజు కాళహస్తీశ్వర స్వామి సన్నిధిలో ఇంత చేసిన మీ అందరికి కూడా స్వాగతం చెప్తూ, తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి మీ అందరికీ తెలుసు, పార్టీ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అనేక
మరియు సహకార వివాసం వారి జియో నెంబర్ వెయ్యిన్ని ఆరు తేదీ ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు మేరకు
విభాగము వారి జీవో నెంబర్ వెయ్యి ఆరు తేదీ ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక వర్గపు
నూతన పాలక వర్గపు
అధ్యక్షులుగా
సభ్యులుగా బాధ్యతలు స్వీకరించుచున్న షఫీ అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ ఉత్పత్తులు మరియు మార్కెట్ల చట్టము
అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు మార్కెట్ చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరులోని
పంతొమ్మిది వందల అరవై ఆరులోని
నియమ నిబంధనల మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ శ్రీకాళహస్తి అభివృద్ధికి మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఎల్లవేళలా వ్యవసాయ మార్కెట్ కమిటీ శ్రీకాళహస్తి మనస్సాక్షిగా ప్రమాణం.
చైర్మన్ గారే కాదు.
ఈరోజు కాళహస్తిలో ఏఎంసీ ప్రమాణ స్వీకారానికి సుధీర్ రెడ్డి గారి అధ్యక్షతన ఇక్కడ కన్నుల పండుగ తెలుగుదేశం పార్టీ రెపరెపలాడుతూ కూటమి ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే అఖండ మెజార్టీతో మరి బొజ్జల సుధీర్ రెడ్డి గారు గెలిపించారు. అదే తర్వాత పద్దెనిమిది నెలల తర్వాత మరి ఈరోజు ఏఎంసీ చైర్మన్ గా చెంచలయ్య నాయుడు గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేశారు. చాలా బాగా జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అంటేనే అభివృద్ధికి నిదర్శనం అన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పటానికి నిదర్శనం. ఎందుకంటే ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలు అమలుపరుస్తూ ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారు. భారతదేశం వైపు భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నిటికన్నా ఈరోజు మన రాష్ట్రంలో అన్ని రంగాల్లోనూ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక పక్క నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మరి విజనరీ లీడర్, ఒక అనుభవమైన ముఖ్యమంత్రి ఏమైనా చేయగలడు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈరోజు భావితరాల భవిష్యత్తు కోసం ఒక పక్క అమరావతి నిర్మాణం జరుగుతుంది, పోలవరం పనులు జరుగుతున్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు జరుగుతున్నాయి, పరిశ్రమలు తీసుకొస్తున్నాం. ఒక పక్క ఆల్ డిపార్ట్మెంట్స్ ఈరోజు అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తూ, అదే విధంగా ఒక పక్క అన్నదమ్ముల డబుల్ ఇంజన్ సర్కార్, ఒక పక్క అన్నదమ్ముల, ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మరి ఎవరు బాధ్యత వాళ్ళు నిర్వహిస్తున్నారు కాబట్టి ఈరోజు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు నిజంగానే చాలా బాగా జరిగింది. సుధీర్ సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుమారుగా వేలాది మంది సమక్షంలో ఈరోజు ఏఎంసీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారాలు జరగటం చాలా బాగుందన్న విషయం తెలియజేస్తూ, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి, కూటమి ప్రభుత్వానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.